ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఏపీలో స్క్రబ్ టైఫస్ మరణాలు ఆందోళన రేకెత్తిస్తున్నాయి. తాజాగా ప్రకాశం జిల్లాకు చెందిన ఒక మహిళ టైఫస్ లక్షణాలతో చనిపోయింది. సంతనూతలపాడు మండలం రుద్రవరం గ్రామానికి చెందిన కె నాగేంద్రమ్మ అనే మహిళ తీవ్ర జ్వరంతో ఒంగోలులోని ప్రైవేట్ హాస్పిటల్లో చేరింది. అయితే ఎంతకీ తగ్గకపోవడంతో గుంటూరు జీజీహెచ్కు తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ నాగేంద్రమ్మ చనిపోయింది. ఇటీవలే ఎర్రగొండపాలెంకు చెందిన మహిళ స్క్రబ్ టైఫస్తో మృతి చెందింది. మరో ఇద్దరికి పాజిటివ్ రావడంతో ఒంగోలు జీజీహెచ్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఏపీలో స్క్రబ్ టైఫస్ మరణాలు ఆందోళన రేకెత్తిస్తున్నాయి. తాజాగా ప్రకాశం జిల్లాకు చెందిన ఒక మహిళ టైఫస్ లక్షణాలతో చనిపోయింది. సంతనూతలపాడు మండలం రుద్రవరం గ్రామానికి చెందిన కె నాగేంద్రమ్మ అనే మహిళ తీవ్ర జ్వరంతో ఒంగోలులోని ప్రైవేట్ హాస్పిటల్లో చేరింది. అయితే ఎంతకీ తగ్గకపోవడంతో గుంటూరు జీజీహెచ్కు తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ నాగేంద్రమ్మ చనిపోయింది. ఇటీవలే ఎర్రగొండపాలెంకు చెందిన మహిళ స్క్రబ్ టైఫస్తో మృతి చెందింది. మరో ఇద్దరికి పాజిటివ్ రావడంతో ఒంగోలు జీజీహెచ్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు.